ఒక్కో అందాల భామకు ముప్పై తులాల బంగారమా? ముప్పై తులాలు కాదు కదా, మూడు గ్రామాల మూడు గ్రామాలను ఇచ్చిండ్రా? అంటే ఎంత దుర్మార్గం. పార్టీ అధ్యక్షులు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, ఆరు ఫీట్ల ఆజానుభావుడు హరీష్ రావు కావచ్చు, పది సంవత్సరాలు మంత్రులుగా ఉన్నవాళ్ళు ఇటువంటివి ఆరోపణలు చేసి ప్రజలను మీ పత్రికల ద్వారా మీరు అపాయింట్ చేసినటువంటి సోషల్ మీడియా నెలకు కోట్ల రూపాయల జీతాలు ఇచ్చి సోషల్ మీడియా ద్వారా మీరు ప్రచారం చేయించుకుంటా ఉన్నారో, అంటే పూర్తి పచ్చి అబద్ధాలు. మిస్ వరల్డ్లో పాల్గొన్నటువంటి ఒక మహిళకు చెంబుతో కాళ్ళు కడుతున్నట్టు కనపడతా ఉంది. నేను దాచిపెడతలేను. మొత్తంగా అక్కడికి ముప్పై మూడు మంది వెళ్తే ముప్పై రెండు మంది వాళ్ళ కాళ్ళు వాళ్ళే కడుక్కున్నారు. ఒక ఆమెకు చెంబిచ్చింది ఈమె. ఆ మహిళా సంఘంలో ఉంటే చిన్న ఎవరో మహిళా సంఘం ఇస్తే ఆమెకేం అర్థం కాక చూస్తూ ఉన్న సందర్భంలో, అంటే కొందరు తెలియదు కూడా, అంటే మన సంప్రదాయం తెలియదు. అప్పుడు ఆ టైంలో అక్కడ ఉన్న మహిళ చెంబుతో కాళ్ళు కడిగింది. అంటే ఇది ఒక చిన్న ఒక సంఘటన. ఇదేదో మొత్తం టోటల్గా తెలంగాణ సంస్కృతిని మొత్తం తాకట్టు పెట్టిండ్రు, కాళ్ళు కడిగిండ్రు అనేటువంటి మాట మాట్లాడితే ఈ అంశాన్ని గురించి మరి గొప్పగా చదివినటువంటి చదువు చదివినటువంటి ఐఏఎస్ అధికారి కేసీఆర్ కాళ్ళు కడిగినప్పుడు కాళ్ళు కడగమని చెప్పిండు ఆ కేసీఆర్ వెంకటరామరెడ్డికి? ఎన్నో దేశాలు పోటీ పడ్డాయి. అటువంటిది మన రాష్ట్రానికి వచ్చినప్పుడు ఎందుకోసం ఇది? తెలంగాణ టూరిజం ప్రమోషన్ కోసం. ఇలా ప్రపంచాన్ని ఇక్కడ రప్పించి అతి తక్కువ అసలు ఖర్చు లేకుండా చేసినప్పుడు ఇంత గొప్ప మనకున్నటువంటి వనరులు కావచ్చు, మనకున్నటువంటి దేవాలయాలు కావచ్చు, కట్టడాలు కావచ్చు, ప్రాచీన శిల్ప సంపద కావచ్చు, హెరిటేజ్ బిల్డింగ్స్ కావచ్చు, వీటన్నిటి కూడా ప్రపంచ దృష్టిని ఆకర్షించే కార్యం చేస్తాము. శవాల కాడ పేరాలన్నట్టుగా ప్రతిదానిలో కూడా రాజకీయ లబ్ధి చూడాలంటే ఆలోచనతో తప్ప ఇంకొకటి ఉందా వీళ్ళు మాట్లాడిన దానిలో?